Friends, welcome to my channel. AP వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. ఏపీకి వాతావరణ శాఖ వర్ష సూచన అయితే జారీ చేసింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రేపటి రోజున బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఆగ్నేయ బంగాళాఖాతంలో సగటు సముద్ర మట్టానికి 3.1 కిలోమీటర్ల ఎత్తు వరకు ఉపరితల ఆవర్తనము విస్తరించి ఉంది. దాని ప్రభావంతో సుమారు డిసెంబర్ 7 నాటికి దక్షిణ బంగాళాఖాతంలోని మధ్య ప్రాంతాల్లో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదిలి నైరుతి బంగాళాఖాతం మీదుగా డిసెంబర్ 12 నాటికి శ్రీలంక, తమిళనాడు తీరాల వద్దకు చేరుతుంది. ఆంధ్రప్రదేశ్ మరియు యానాం దిగువ ట్రోఫో ఆవరణంలో ఈశాన్య తూర్పు దిశగా గాలులు వీస్తున్నాయి. దీని ప్రభావంతో ఈ జిల్లాల్లో వర్షాలు కురవబోయే అవకాశం ఉంది. శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి మరియు కాకినాడ జిల్లాల్లోని కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. Thank you friends.